టమాటో, ఐస్ క్రీమ్, మిరపకాయ, ఉల్లిగడ్డ నలుగురు మంచి మిత్రులంట. ఒకరోజు ఈ నలుగురు సినిమాకి వెళ్ళడానికి ఆటోలో ఎక్కి కూర్చోగానే టమాటా మీద ఒక ఆవిడొచ్చి కూర్చుంది. టమాటా కరిగిపోవడం చూసి పాపం మిగతా ముగ్గురు మిత్రులు ఏడ్చారంట. తీరా ఆ ముగ్గురు కలిసి సినిమాకి వెళ్ళిన తర్వాత థియేటర్లో ఒక చిన్న పిల్లవాడు ఐస్ క్రీమ్ చూసి నాకు అది కావాలి అని అడిగాడంట. మారాన్ చేస్తున్నటువంటి చిన్నవాడికి ఐస్ క్రీమ్ ఇచ్చేస్తే వాడు గబగబా తినేశాడట. అయ్యో మిత్రమా, నువ్వు వెళ్ళిపోయావా అంటూ మిగిలిన మిరపకాయ, ఉల్లిగడ్డ ఏడ్చారంట. ఆ ఇద్దరూ కలిసి సినిమా పూర్తిగా ఆశాంతం చూసి ఇంటికి తిరిగి వస్తుంటే మిర్చి బండి అతను ఆ మిరపకాయను చూసి నూనెలో వేయించి మిర్చిగా మార్చేశాడంట. అప్పుడు ఉల్లిగడ్డ కూడా ఏడ్చిందంట మిగతా ముగ్గురు మిత్రుల్ని తలుచుకొని. కానీ వాళ్ళకి నేను ఏడ్చాను, మరి నేను పోతే ఎవరు ఏడుస్తారా అనుకుంటుంటే, అందుకే మనం ఉల్లిపాయ కోసినప్పుడల్లా కంటికి నీరు వస్తుందంట. బాగుంది కదూ కథ.